ఈరోజు టిఫిన్ వచ్చేసి మా ఇంట్లో గారెలు అనమాట. రాత్రి మినపప్పు నానబెట్టి పడుకున్నాను. నైటే పని అంతా చేసుకున్నాను అనమాట. ఉదయాన్నే త్వరగా లేచేసి టిఫిన్ పని చేయొచ్చు అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నా. ఇక ఉదయాన్నే లేచి బయట పని అంతా చేసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయి మినపప్పు కడిగేసేసి రుబ్బేసి దానికి కావాల్సిన మసాలా అంతా వేసేసి ఉప్పు కలిపి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా చట్నీకి కావాల్సిన పచ్చిమిరపకాయలు పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ లోపల అనుకోకుండా ఇంటికి గెస్ట్లు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం కాఫీ అయితే కలుపుతున్నా. పాలు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఒక పక్కన అయితే గారెలు వేయడానికి ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేసేసాను. ఈ లోపల ఒక పని ఎంపటి ఒకటి అవుతా ఉన్నాయి అనమాట. కాఫీ కలిపి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు టిఫిన్ చేస్తారేమో అనుకున్నాను కానీ వాళ్ళు టిఫిన్ చేయకుండా అట్లానే వెళ్ళిపోయారు. ఇంకా చట్నీకి కూడా రుబ్బేసేసాను అనమాట. గారెలోకి ఏంటంటే చట్నీకి తాలింపు వేయడం బాగోదు, ఎందుకంటే నేను అట్లా ఇష్టపడతానమాట. అందుకని చెప్పేసి చట్నీ అయితే పోపేయలేదు. ఇంకా గారెలు ఒకటొకటిగా వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు తింటా ఉన్నారు. ఇంకా గారెలు వేయడం అయిపోయింది. ఇంకా అందరం టిఫిన్ చేసేసాము. ఒక పక్కన గిన్నెలు అవన్నీ తోముకుంటూ ఉన్నాను, ఒక పక్కన ఈ గారెల పని కూడా చూసుకుంటా ఉన్నాను అనమాట. ఈరోజు హాలిడే కాబట్టి అందరం ఇంట్లోనే ఉన్నాము. అందరు తినేసేసారు. ఇంకా నాకైతే గారెల్ని ఇలా చక్కెరలో నంజుకొని తినడం ఇష్టం అనమాట. ఇలా నచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. ఇంకా నేను కూడా గారెలు తినేసేసాను. ఈ లోపల మా పొట్టోడు వచ్చాడనమాట. ఇక వాడు వచ్చి నాతో ఆడుతూ ఉన్నాడు. వాడు కూడా తినేసేసాడు. తినేసేసి ఎత్తుకోమంటున్నాడు అనమాట. ఇంకా రెండు జిడ్డు ముకాలు పక్క పక్కన కలిసి ఉంటే ఎలా ఉంటుందో చూడండి. టిఫిన్ పని అయిపోయింది. ఇంకా మెయిన్ కోర్స్ లంచ్లోకి అయితే ఎంటర్ అవ్వాలన్నమాట. ఇంకా లంచ్లోకి చేయాలని ఆలోచిస్తూ ఉన్నా. ఇంతకీ మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.